అందరికీ నమస్తే. భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రస్తుతం ప్రపంచంలోనే ఒక వెలుగుతున్న నక్షత్రంలా కనిపిస్తోంది. జీడీపీ ఏడు శాతానికి పైగా వృద్ధి చెందుతోంది. ద్రవ్యోల్బణం అదుపులో ఉంది. ఎగుమతులు కూడా రికార్డు స్థాయిలో జరుగుతున్నాయి. స్టాక్ మార్కెట్ సరికొత్త శిఖరాలను తాకుతోంది. కాగితం మీద చూస్తే అన్నీ అద్భుతంగా ఉన్నాయి. కాని ఒక్క విషయం మాత్రం అందర్నీ కలవరపెడుతోంది. అదే మన రూపాయి విలువ. దేశం ఇంత బలంగా ఉన్నప్పుడు కరెన్సీ ఎందుకు బలహీనపడుతోంది? అదిగాక అంతర్జాతీయ మార్కెట్లో అమెరికన్ డాలర్ ఇండెక్స్ పడిపోతున్నా సరే మన రూపాయి మాత్రం ఇంకా ఎందుకు పాతాళానికి జారుతోంది? మిగతా ఆసియా దేశాల కరెన్సీలు కొంత నిలకడగా ఉన్నా రూపాయి మాత్రమే ఎందుకు ఈ ఒడిదొడుకులను ఎదుర్కొంటోంది? ఈ ప్రశ్నల వెనుక ఉన్న అసలు నిజాలు, ఆర్థిక సమీకరణాలు చాలా లోతైనవి. ఈరోజు మనం పైకి కనిపించే గణాంకాల వెనుక దాగి ఉన్న అసలు కథను విశ్లేషిద్దాం. సాధారణంగా ఒక దేశం జీడీపీ పెరిగితే ఆ దేశ కరెన్సీ విలువ పెరగాలి. కాని ప్రస్తుతం భారతదేశంలో జరుగుతున్నది కరెన్సీ పారాడాక్స్, అంటే ఒక విరోధాభాసం. దీనికి ప్రధాన కారణం ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్, అంటే విదేశీ మదుపుదారులు. గత కొన్ని నెలలుగా వీరు భారతీయ స్టాక్ మార్కెట్ల నుండి భారీగా తమ పెట్టుబడులను వెనక్కి తీసుకుంటున్నారు. ఎందుకు? దీనికి సమాధానం చైనా. చైనా ప్రభుత్వం తమ ఆర్థిక వ్యవస్థను బాగుచేయడానికి భారీ ప్యాకేజీలు ప్రకటించడంతో అక్కడ షేర్ల ధరలు తక్కువగా దొరుకుతున్నాయి. దాంతో ఇన్వెస్టర్లు సెల్ ఇండియా, బై చైనా అనే నినాదంతో ఇక్కడ్నుంచి డబ్బును తరలిస్తున్నారు. ఎప్పుడైతే విదేశీయులు తమ పెట్టుబడులను అమ్ముతారో వారు రూపాయినిచ్చేసి డాలర్లను తీసుకుని వెళ్ళిపోతారు. దీనివల్ల డాలర్లకు డిమాండ్ పెరిగి రూపాయి విలువ పడిపోతోంది. భారత ఆర్థిక వ్యవస్థ జీడీపీ బాగున్నప్పటికీ రూపాయి విలువ ఎందుకు పడిపోతోంది? ఒక విద్యార్థి బాగా చదువుతున్నాడు అనే దాన్ని జీడీపీ పెరుగుదల అనుకుంటే, కాని పరీక్షల్లో మార్కులు తగ్గుతున్నాయి, దీన్ని రూపాయి విలువ తగ్గుదల అనుకుందాం. దీనికి కారణం ఆ విద్యార్థి తెలివితేటలు తక్కువ అని కాదు, పరీక్షా విధానంలో వచ్చిన మార్పులు లేదా బయట దేశాల్లో అంటే చైనా వంటి దేశాల్లో ఉన్న మెరుగైన అవకాశాల వల్ల ఇన్వెస్టర్లు అటు మొగ్గు చూపడం. అంటే ఇక్కడ సమస్య దేశ ఆర్థిక బలంలో లేదు, కేవలం డబ్బు ప్రవాహంలో ఉంది. ఇక్కడ మనం గమనించాల్సిన మరో ఆశ్చర్యకరమైన విషయం ఉంది. డాలర్ ఇండెక్స్ పడిపోతోంది అని మనం అనుకుంటున్నాం, నిజమే. కానీ డాలర్ ఇండెక్స్ అనేది యూరో, యెన్ వంటి ఆరు ప్రధాన కరెన్సీలతో పోల్చినప్పుడు మాత్రమే లెక్కించబడుతుంది, ఆసియా కరెన్సీలతో కాదు. అంటే డాలర్ యూరోతో పోలిస్తే బలహీనపడినా ఆసియా మార్కెట్లో మాత్రం తన ఆధిపత్యాన్ని ఇంకా కొనసాగిస్తూనే ఉంది. మరి ఫారిన్ ఇన్వెస్టర్స్ పాలసీలన్నీ వృధా అవుతున్నాయా? గవర్నమెంట్ దీనికి సమాధానం చెప్పాలి కదా. ఎఫ్ఐఐ మరియు ఎఫ్డిఐ మధ్య తేడా. ఎఫ్ఐఐ అంటే ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్. వీరు కేవలం షేర్ మార్కెట్లో డబ్బు పెడతారు. లాభం కనిపిస్తే ఉంచుతారు. వేరే దేశంలో అంటే చైనా వంటి చోట ఎక్కువ లాభం కనిపిస్తే వెంటనే షేర్లు అమ్మేసి వెళ్ళిపోతారు. దీన్నే హాట్ మనీ అంటారు. రూపాయి పడిపోవడానికి కారణం ఈ ఎఫ్ఐఐలే.
ఎఫ్డిఐ అంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్. వీరు దేశంలో ఫ్యాక్టరీలు పెడతారు, ఆఫీసులు నిర్మిస్తారు. ఉదాహరణకు యాపిల్ కంపెనీ ఫోన్లను ఇండియాలో తయారు చేయడం, కియా మోటార్స్ ప్లాంట్ నిర్మించడం. వీరు ఒక్కరోజులో డబ్బు తీసుకుని వెనక్కి వెళ్లలేరు. ఎఫ్డిఐ పాలసీలు ఎందుకు వృధా కావు? ఒకటి, స్థిరత్వం. ఎఫ్ఐఐలు మార్కెట్ ఒడిదొడుకులకు కారణమవుతే ఎఫ్డిఐలు దేశానికి స్థిరమైన పునాదినిస్తాయి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. దీర్ఘకాలిక ప్రయోజనం. చైనా ప్యాకేజీల వల్ల ప్రస్తుతం ఎఫ్ఐఐలు అక్కడికి వెళుతుండవచ్చు. కానీ ఒక దేశంలో మౌలిక సదుపాయాలు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, సులభతర వాణిజ్యం అంటే is of doing business బాగుంటే ఎఫ్డిఐలు వస్తూనే ఉంటాయి. కరెన్సీ రక్షణ. నిజానికి ఎఫ్డిఐలు ఎక్కువగా వస్తే రూపాయి విలువ స్థిరంగా ఉండడానికి సహాయపడతాయి. ప్రస్తుతం జరుగుతున్న రూపాయి పతనం కేవలం తాత్కాలిక పెట్టుబడులు అంటే ఎఫ్ఐఐలు వెనక్కి వెళ్లడం వల్లే. ఇక అందరూ అనుమానిస్తున్న మరో విషయం, ఆర్బీఐ ఏం చేస్తోంది? రూపాయి పడిపోతుంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎందుకు ఆపలేకపోతోంది? నిజానికి ఆర్బీఐ తలుచుకుంటే రూపాయి పతనాన్ని అడ్డుకోవచ్చు. కానీ ఇక్కడే అసలు వ్యూహం దాగి ఉంది. ఆర్బీఐ ఇప్పుడు రూపాయి విలువను ఒకే దగ్గర స్థిరంగా ఉంచడం కంటే తన దగ్గర ఉన్న ఫారెక్స్ రిజర్వ్స్ను అంటే విదేశీ మారక నిల్వలను పెంచుకోవడంపైనే ఎక్కువ దృష్టి పెట్టింది. ప్రపంచం మొత్తం యుద్ధాలు, ఆర్థిక మాంద్యం భయాలతో ఉన్నప్పుడు రేపు ఏదైనా కష్టకాలం వస్తే దేశాన్ని కాపాడేది ఈ డాలర్ల నిల్వలే అని ఆర్బీఐకు తెలుసు. అందుకే మార్కెట్ పడుతున్నప్పుడు డాలర్లను మార్కెట్లోకి వదలడం కంటే వచ్చిన డాలర్లను కొనుగోలు చేసి నిల్వలు పెంచుకోవడానికే ఆర్బీఐ మొగ్గు చూపుతోంది. మరో కోణం ఎగుమతులు. మన రూపాయి విలువ కొద్దిగా తగ్గితే అంతర్జాతీయ మార్కెట్లో మన IT, pharma, textile ఉత్పత్తుల ధరలు పోటీ దేశాల కంటే చవకగా మారతాయి. దీనివల్ల మన ఎగుమతులు పెరుగుతాయి. చైనా, వియత్నాం వంటి దేశాలు తమ కరెన్సీని ఉద్దేశపూర్వకంగానే తక్కువగా ఉంచుతాయి. కాబట్టి మన ఎగుమతిదారులను రక్షించడానికి కూడా రూపాయి క్రమంగా బలహీనపడడం అవసరం అని ఆర్థికవేత్తలు భావిస్తున్నారు. చివరగా, మనం ఎంత ఎగుమతులు చేస్తున్నా మన దిగుమతులు ఇంకా ఎక్కువే. మనం వాడే ముడి చమురు, ఎలక్ట్రానిక్స్, బంగారం కోసం మనం డాలర్లలోనే చెల్లించాలి. దేశం అభివృద్ధి చెందుతున్న కొద్దీ మన ఇంధన అవసరాలు పెరుగుతాయి. దాంతో డాలర్ల అవసరం కూడా పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి రూపాయి పతనమనేది మన ఆర్థిక వ్యవస్థ వైఫల్యం కాదు, ఇది ఒక వ్యూహాత్మక సర్దుబాటు. గ్లోబల్ మార్కెట్లో వస్తున్న మార్పులకు, విదేశీ నిధుల ప్రవాహానికి మరియు ఆర్బీఐ దీర్ఘకాలిక ప్రణాళికలకు ఇది ఒక ప్రతిబింబం మాత్రమే. రూపాయి విలువ తగ్గుతోందని ఆందోళన చెందడం కంటే అది స్థిరంగా, కుదుపులు లేకుండా ఉందా లేదా అన్నదే ఇప్పుడు ముఖ్యం. ధన్యవాదాలు.